భీమిలిలో జెండా ఆవిష్కరణ చేసిన గంట. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావితరాల బాగు కోసం ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన మహానీయుల త్యాగాలను స్మరించుకోవడం దేశ ప్రజల కర్తవ్యమని అన్నారు. ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగరవేసి జెండా వందనం చేయడం ద్వారా వారికి ఘన నివాళి అర్పించాలని పిలుపునిచ్చారు. జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య తెలుగువారు కావడం తెలుగు జాతికి ఎంతో గర్వకారణమని తెలిపారు. ఆర్థిక, సాంకేతిక రంగాల్లో ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు దేశాన్ని, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని ప్రశంసించారు. విద్యార్థులు తయారు చేసిన భారీ పతాకాన్ని సందర్భంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు డిఏవి రాజు, గాడి అప్పలనాయుడు, చెక్కల విజయబాబు, గాడు వెంకటప్పడు, గంటా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.